లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చాడు. వచ్చి రావడంతోనే అసెంబ్లీలో అధ్యక్ష అనే అదృష్టం వరించింది. లేటుగా వచ్చినా అధిష్టానం వద్ద మంచి మార్కులు సంపాదించాడు. కానీ ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. అధిష్టానం వద్ద గుడ్ బై అనిపించుకున్న ఆ నేతను నియోజకవర్గ సీనియర్లు మాత్రం బ్యాడ్ బై అంటున్నారట. ఆ జిల్లాలోని సీనియర్ లీడర్లకు ఆ ఎమ్మెల్యే కొరకరాని కొయ్యగా మారాడట. జూనియర్ వర్సెస్ సీనియర్స్ పొలిటికల్ వరకు 1.25 లక్ష కారణాలు ఉన్నాయట. పార్టీలో ప్రభుత్వంలో పేరు తెచ్చుకుంటున్న ఆ నేత చివరి వరకు అలానే ఉంటారా, లేదంటే సీనియర్లు పైచేయి సాధించి తమ మార్కు చూపిస్తారా?
ఆర్థికంగా వెనుకబడిన నియోజకవర్గంలో జుక్కల్ ముందు వరుసలో ఉంటుంది. ప్రతిసారి ఎస్సీ రిజర్వేషన్ ఉండే నియోజకవర్గం. లక్ష్మీకాంతారావు రాజకీయాల్లోకి ఎలా వచ్చాడో లేదో అలా సీనియర్లు కాదని హస్తం పార్టీ టికెట్ సాధించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నమ్మకాన్ని నిలబెట్టుకున్న లక్ష్మీకాంతారావు ఎమ్మెల్యేగా గెలుపొందారు. హస్తం పార్టీలోనే జుక్కల్ కాంగ్రెస్ సీనియర్లు ఆయనకు హ్యాండ్ ఇచ్చిన చోట గెలుపును ఆపలేకపోయారు. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం మహారాష్ట్ర, కర్ణాటకకు బార్డర్లో ఉంటుంది. వెనుకబడిన నియోజకవర్గంగా ఉన్న జుక్కల్లో ఇప్పుడు అభివృద్ధి పరుగులు పెడుతుంది. గతంలో జుక్కల్లో ఏ ఎమ్మెల్యే తీసుకురాని నిధులు రెండేళ్లలో తోట తీసుకువచ్చారన్న పేరును తోట సంపాదించుకున్నారు. ఇదంతా ఒకెత్తైతే ఈ జూనియర్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు వ్యవహారం సీనియర్లకు మింగుడు పడటం లేదట. అధిష్టానం వద్ద తోటకు ఉన్న ప్రాధాన్యం చూసి అవాక్కవుతున్నారట. తోట స్పీడుకు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ తెగ ఇబ్బంది పడుతున్నారట. తోట చేస్తున్న పనుల్లో ఎంపీ షెట్కర్ అడ్డుపుల్ల వేస్తున్నారని ఎమ్మెల్యే బాహాటంగానే ఫీల్ అవుతున్నారట. కామారెడ్డి జిల్లా అధికార కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలకు కొదవలేదు. పోచారం శ్రీనివాసరెడ్డి, షబ్బీర్ అలీ, సురేష్ షెట్కర్ వంటి ఉద్దండ నేతలు ఉన్న అధిష్టానం వద్ద ఎమ్మెల్యే తోట మాటనే నెగ్గుతుందట. ఇప్పుడు కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ సర్కిల్లో అదే హాట్ టాపిక్గా మారింది. రాజకీయాల్లో భిన్నమైన పాలిటిక్స్ చేస్తూ నిజమైన కార్యకర్తలకు న్యాయం చేస్తున్నారట. మార్కెట్ కమిటీ పోస్టులకు రాత పరీక్షలు నిర్వహించి సంచలనం రేపారు తోట. అందరి దృష్టిని ఆకర్షించారు. ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేశారు. రొటీన్ పాలిటిక్స్ చేసే సీనియర్లకు మింగురు పడడం లేదట. మరోవైపు కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఎంపికలోనూ ఎమ్మెల్యే తోట తన పంతం నెగ్గించుకున్నారు. కామారెడ్డి జిల్లా అధ్యక్ష పదవికి తీవ్ర పోటీ ఉన్న సీనియర్లు తమ అనుచరులకు ఇప్పించుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా అవి తోట పాలిటిక్స్ ముందు పనిచేయలేదట. తన సొంత నియోజకవర్గం జుక్కలకు చెందిన మండల స్థాయి నాయకుడు తన అనుచరుడు ఏలే మల్లికార్జునకు డీసీసీ పదవిని ఇప్పించారు ఎమ్మెల్యే తోట. ఈ వ్యవహారం సీనియర్లు పోచారం, సురేష్ షెట్కర్కు ఏమాత్రం మింగురు పడడం లేదట. తమ అనుచరులకు డీసీసీ పీఠం సాధించడంలో సీనియర్లు ఫెయిల్ అయ్యారు. దీంతో ఎమ్మెల్యే తోట మార్కు పాలిటిక్స్ జిల్లాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. డీసీసీ ప్రమాణ స్వీకారానికి సీనియర్ నేతలు దూరంగా ఉండటం అక్కడ చర్చకు తెరలేపింది. కామారెడ్డి డీసీసీ అధ్యక్షుడు మల్లికార్జున 20 ఏళ్లుగా పార్టీలోనే ఉన్నారు. కష్టకాలంలో పార్టీ వెన్నంటే ఉన్నారు. తనకు అధిష్టాన పెద్దలతో ఉన్న ప్రత్యేక సంబంధాలతో పాటు తాజాగా జరుగుతున్న అంశాలను అనుకూలంగా మలుచుకుని అధిష్టానం వద్ద ఒప్పించారట ఎమ్మెల్యే తోట. పార్టీ విధేయునికి పెద్దపీట వేసే కార్యకర్తల్లో నమ్మకం పెరుగుతుందని అధిష్టాన పెద్దలను ఒప్పించారట ఎమ్మెల్యే తోట.
సాయి పటేల్ వంటి యువ నాయకులను తోట హక్కున చేర్చుకుంటూ జుక్కల్లో కాంగ్రెస్ పార్టీని స్ట్రాంగ్ చేస్తున్నారని ఆయన వర్గం వాదన. ఇది ఎంపీ షెట్కార్కు, సీనియర్లకు ఆగ్రహం తెప్పిస్తుందట. ఎమ్మెల్యే దూకుడికి కళ్ళం వేసే ప్రయత్నాలు చేస్తున్నా అధిష్టానం వద్ద ఎమ్మెల్యే తోటకు ఉన్న ప్రాధాన్యం ముందు అవి పనిచేయడం లేదట. రానున్న రోజుల్లో junior MLA versus senior politics ఎలా ఉండనున్నాయో, పార్టీ అధిష్టానం రానున్న రోజుల్లో ఎవరికి సపోర్టుగా నిలుస్తుంది, ఇటు సీనియర్లకా అటు జూనియర్లకా తేలాలంటే వేచి చూడాల్సిందే.